చుట్టుపక్కల అందమైన కొండల మధ్యలో క్యాంపింగ్ చేస్తున్నాం. Hi friends, welcome to gifts of the nature. ముందుగా క్యాంపింగ్ టెంట్లన్నీ ఎత్తుకొని సాయంత్రమే కొండపైకి అయితే బయలుదేరేసాం. ఈ రోజు జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మన దగ్గర ఉన్న టెంట్లన్నీ అక్కడ వేసేసి వాన వస్తునేటప్పటికి పొయ్యి కూడా గబానే మంటేసేసాం. ఈ రోజు మన పిల్లకాయలందరూ చికెన్ బిర్యానీ కావాలన్నారు. అందుకనే విజయ్ గారు చికెన్ ని బాగా కడిగి చికెన్ బిర్యానీ కావాల్సినట్టుగా మసాలాలను వేసి చికెన్ బిర్యానీ అయితే కతక్కని రెడీ చేసి కొండలెక్కి మన పిల్లకాయలందరూ బాగా ఆకలిగా ఉండేటప్పటికి అందరికీ ముందు పెట్టేసా. అప్పటికే టైం 10:30 అయింది. తర్వాత అయితే నేను ప్లేట్ లో తీసుకొని తిన్నా. టేస్ట్ మాత్రం నిజంగా కతక్కని చేశాడు విజయ్. తినేటప్పటికి టైం అయితే 11 అయింది. ఇంకా టెంట్ లోకి వచ్చి పడుకునేసాం. నేనైతే అందరికంటే ముందు ఉదయాన్నే లేస్తా ఎప్పుడు. ఆ రోజు కూడా అలాగే లేసి చలి కాసుకుందామని మంటేసుకున్నా. ఒక్కరంతా తెల్లవారిన తర్వాత చూడండి అసలు ఈ లొకేషన్ అద్భుతంగా ఉంది. మనం వేసిన టెంట్ లో డోర్ తీస్తే ఆ లొకేషన్ మాత్రం అంత అందంగా కనిపించింది. మామూలుగా సముద్రం కింద ఉంటది, కానీ ఇక్కడ చూస్తే పాల సముద్రం పైన పోతున్నట్టుగా మేఘాలు చూడండి ఎంత బాగున్నాయో. మేము పోయింది వానాకాలం కాబట్టి వాన పడిపోద్దామో అని భయపడ్డాము. క్యాంపింగ్ టెంట్లు వేసేటప్పుడు కూడా వాన పడ్డది, కానీ వేసిన తర్వాత నుంచి వానే పడలేదు. మీకు ఫుల్ వీడియో లింక్ కావాలంటే స్క్రీన్ పైన gifts of the nature channel name కింద ఉంటది. ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి చూడండి. Bye friends.